ఇప్పుడు మనం వైష్ణవుడి యొక్క ప్రణామం అంటే ఏంటి? ఆయన పాదాలని తాకినట్టుగా స్మరిస్తూ ప్రణామం చేస్తాం. సో ఆయన పాదాలు ఏముంటాయి? మనకి రక్షణ ఉంటాయి. మనం ఈ ఉంగరం వేసుకోండి, కవచం ఉంటుంది, అదే వేసుకోండి అంటారు. యాక్చువల్లీ రోజు ప్రణామం చేస్తే అదొక కవచం మనకి, అన్ని దుష్ప్రభావాలకు ఒక మంచి కవచం. ఒక చైతన్య మహాప్రభు అనుచరుడు, ఆయన పేరు గుర్తు రావట్లేదు. ఆయన రోజు విధి ఏమిటంటే అట్లీస్ట్ 100 వైష్ణవం తెలిసి ఆయన ప్రణామం చేస్తున్నారు. అంత పవర్ఫుల్ యాక్చువల్లీ వైష్ణవులు ప్రణామం చేయడం. సో అలా చేయకుండా పోవడం కూడా ఒక అపరాధంగా పరిగణించబడుతుంది. రూప గోస్వామి కూడా మనం ఎప్పుడు తరచూ మనం చెప్పుకునే కథ. ఒకసారి ఆయన హరే కృష్ణ అనగానే సినిమా ఓపెన్ అయింది, Radhakrishna cinema, life from Goloka Vrindavan. So అక్కడి నుంచి చూస్తున్నారు, కృష్ణుడు అది తుంటరి పని చేశాను, నవ్వా. కానీ ఆ నవ్వుతుండగా ఆ దూరం నుంచి ఒక ఆవిటి ఒక వైష్ణవుడు నడుచుకుంటూ వెళ్తున్నాడు. సో ఆయన ఏమనుకున్నాడు, నన్ను చూసి నవ్వుతున్నాడేమో అనుకున్నాడు. కానీ వాస్తవంగా రూపగోస్వామి చూస్తుంది, కృష్ణుడు చేష్టలు చూస్తుంది. దాంతో ఏమైంది, ఆయనకు ఆ సినిమా కట్ అయిపోయింది. ఏమైంది అనుకుంటే ఏదైనా వెంటనే ఆయన ఆయన గురువుగారి దగ్గరికి వెళ్ళారు. ఎప్పుడైనా మనకి ఏదైనా సమస్య అయితే గురువు గారి దగ్గర వెళ్ళారు. ఆయన సీనియర్ ఎవరు, సనాతన గోస్వామి. సనాతన గోస్వామి దగ్గరికి వెళ్ళి ఏమైందన్నారు. అప్పుడు అన్నారు, నువ్వు అపరాధం చేస్తున్నావు, గమనించు అన్నారు. ఎస్. సో ఏదైనా మనకు అనర్థం జరిగితే ఫస్ట్ మనం ఏం గురించాలి, ఎవడు నాకు ఏం చేశాడని కాదు, నేనేం చేశానో చూసుకో. ఏదైనా మనకు అనర్థం అయిందనుకోండి, మనం జరగకూడదు ఏదైనా జరిగిందనుకోండి, సనాతన గోస్వామి రూప గోస్వామి చెప్తుంది ఏమిటి, నువ్వైనా అపరాధం చేసావా చూసి వెతకమన్నాడు. ఎస్, వాడు వస్తున్నాడు, ఆయన చూసి నవ్వాను, అపరాధం చేశాడు. కావలసుకొని చేశాడా? లేదు, అలా జరిగిపోయింది, యాక్సిడెంటల్ అపరాధం. సో ఒక వైష్ణవుని గౌరవించకపోవటం, లేక అపహాస్యం చేయటం, ఇది కూడా అపరాధం. అపహాస్యం చేయటం కూడా. అప్పుడప్పుడు ఒక వైష్ణవ వస్తున్నాడు, మనం ఆయన చూసి <laughs> నవ్వామనుకోండి, బహుశా ఆయన చూసి నవ్వటం కాదు, అలా అలా అర్థమైంది, కానీ అది కూడా అపరాధం. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నవ్వటం, ఏడవటం, మాట్లాడటం చాలా జాగ్రత్తగా. మీ ఇంటెన్షన్ లేకపోయినా ఆయన అపరాధంగా భావిస్తే అది అపరాధం.
సో రాధా కృప రావాలంటే అపరాధాల నుంచి విముక్తి కావాలి, అందుకే చర్చిస్తున్నాను. ఓకే, ఐదోది, ఒక వైష్ణవుడి మీద కోపగ్రస్తులు అవ్వటం, కోపాన్ని ప్రదర్శించడం. ఒక గురు స్థానంలో ఉండి, ఒక అధికారి స్థానంలో ఉండి వాళ్ళంతా కూడా వినయంగా మీ శాసనాన్ని, గురువు అంటే ఏంటి, గురు శాసనాన్ని పాటించేవాడే శిష్య. శిష్య అంటే ఏంటి, గురు శాసనాన్ని ఒప్పుకున్నవాడు. సో ఎవరైతే వాళ్ళు ఉంటారో మందలించడానికి ఈర్ష్యతో కాదు, గురు మందలించేది ఈర్ష్యతో కాదు, ఆ శిష్యుడు అభివృద్ధి సాధించాలి అనే భావంతో మాత్రమే. ఈయన కనుక ఈర్ష్యతో కనుక చేస్తే అది ఆయనకు అపరాధం అవుతుంది శిష్యుడి మీద. ఆయన మనసు ఎలా ఉండాలి, కేవలం ఒక కృపా దృష్టితో, కేవలం కృపా దృష్టితో కనుక మందలించడం, కోప్పడటం కనుక చేసినట్టయితే అది అపరాధంగా రాదు. ఇక అలా కాకుండా నీకేదో పాత కక్షలున్నాయి, దాని ఆధారంగా ఏదో ఇప్పుడు అవకాశం కదా అని తిట్టేసామనుకోండి, అది ఖచ్చితంగా అపరాధమే అవుతుంది. గురు స్థానంలో ఉండి, అధికార స్థానంలో ఉండి. అందుకే చాలా సున్నితమైంది. వైష్ణవ కృప ఎంత గొప్పదో వైష్ణవ అపరాధం అంత డేంజర్, ప్రమాదం, పెద్ద ప్రమాదం. సో అందుకే వీలైనంత వరకు అందరు వైష్ణవుని గౌరవించాలి, కోపం ప్రదర్శించకూడదు. కోపం ప్రదర్శించకూడదు. ఒక వైష్ణవుడు తప్పు చేస్తున్నాడు, మన కోపం వస్తుంది, సాటి వైష్ణవుడు అయి ఉండొచ్చు, సమకాలీకుడు అవ్వచ్చు, కానీ ఆ కోపాన్ని ఎలా చూపించుకోవాలి? నేను ఎంత అసమర్థుడిని అని చూపించుకోవాలి. నేను స్ఫూర్తి నువ్వు లేకపోతే తప్పు చేశాను. సో మనమే తోసేసుకోవాలి. సో ఇక్కడ ఉదాహరణగా ఒక ఎందుకంటే మన జీవితంలో మనం ఈ కోపాన్ని వాస్తవంగా తగ్గించుకోవాలి. తన కోపమే తన శత్రువు అంటారు. ఎందుకంటే మామూలు విషయాల్లో వ్యవహారికంగా చెప్పాను కదా, 4 అపరాధాలు ఏంటది? నామాపరాధం, సేవాపరాధం, వైష్ణవ అపరాధం, గణేష్ అపరాధం, మామూలు జీవుల యొక్క అపరాధం.
సేవాపరాధం,
సో మన అలవాట్లో ఎవరిని పడితే వాడిని తేడా పడ తిట్టేస్తున్నాం. వైష్ణవుడు రాగానే శాంతంగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాం, కుదరదు. అందరితో శాంతంగా వ్యవహరించాలి. వైష్ణవుడు ఒక శాంతమూర్తి.
ఒక ఉదాహరణ ఇస్తారు. ఒకతను ప్రవహించే గంగలో ముత్యాలు దొరుకుతాయని చెప్పి ఎవరో చెప్పారు, ఆ ప్రాంతంలో దొరుకుతాయని చెప్పారు. సో ఆయన ఏం చేస్తున్నాడు, ఆ నీళ్ళ నుంచి రాళ్ళు తీస్తున్నాడు, మెరుస్తున్నాయి అన్నీ. కానీ అది చూసి అది కాదని పడేసాడు. ఇంకోటి తీశాడు, కాదని పడేశాడు, దొరకలేదు, పర్లేదు పడేశాడు. ఒకసారి దొరికింది, పడేసాడు, మిస్ అయిపోయింది. నిజంగానే దొరికింది ముత్యం, కానీ అలవాట్లో పొరపాటు అయిపోయింది. అట్లాగే మన వ్యవహారంలో కూడా మనం చీటికి మాటి కోపాలు ప్రదర్శిస్తుంటే అసలు విషయాలు ఎవరు వైష్ణవ రాగానే పొరపాటు చేస్తే అయ్యో అని అనుకుంటాం, తర్వాత చేసేది ఏముండదు. సో వాస్తవంగా మనం క్రోధాన్ని కంట్రోల్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకు క్రోధం ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంది? రెండు చోట్ల నుంచి. ఒకటి కామం నుంచి, రెండోది కరుణ నుంచి. కామమైనా కరుణ అయినా ఈ రెండింటి నుంచి పుట్టుకొస్తుంది క్రోధం. ఇప్పుడు మనం చాలా వరకు ఎక్కడి నుంచి పుట్టుకొస్తాం మనకి తెలుసు, మనకు తెలుసు. సో అందుకే మనం కరుణ అనేది మనం పెంచుకుంటే, ఒక వైష్ణవుడి లక్షణాలు కరుణ ఉండాలి, కరుణామూర్తి. సో ఆ కరుణ పెంచుకొని దాని ద్వారా కోపం వస్తే అది అపరాధం కాదు. అలా అని చెప్పి ప్రతిసారి కాదు. సో ఇది చాలా సున్నితమైన విషయం. సో ఇది నాలుగో రకమైన, ఐదో రకమైన నాలుగోది. సో ఇదేంటి, వైష్ణవుడి మీద అసూయ పడడం ఏంటి? మానసిక. వైష్ణవుడికి సరిగ్గా గౌరవం ఇవ్వకపోవడం ఏంటి? కర్మణ మనస వాచ.
మనసు.
మనస అప్పుడప్పుడు కర్మణ కూడా, వాచ కూడా అయి ఉండొచ్చు కదా. ఏదన్నా దుర్భాషలు ఆడచ్చు, లేకపోతే సరిగ్గా పట్టించుకోకపోవచ్చు, లేకపోతే మనసులో ఏదైనా ఈర్చి పెట్టుకోవచ్చు. సో ఈ మూడోది ఏమిటి? ఖచ్చితంగా మానసికమైనది. నాలుగోది ఏంటి? మూడో అవ్వచ్చు. ఇక ఐదవది ఏంటి? కోపం చూపించడం. ఖచ్చితంగా ఇది కర్మణ కదా, వాచ కర్మణ వచ్చేస్తుంది. ఎందుకంటే బయటపడింది, లోపలిది బయటకు వచ్చేసింది. సో వాచ కర్మణ అయ్యి ఉండొచ్చు. ఇక ఆరవది, ఆరవ వైష్ణవ అపరాధం ఏంటి? ఒక వైష్ణవుని చూడగానే ఆనందించలేకపోవడం. <laughs> చాలా కష్టం. ఒక వైష్ణవుని చూడగానే ఏం చేయాలి? మనలో ఆనందం రావాలి, ఆనందం పుట్టాలి. బా వచ్చాడా అనుకున్నాం అనుకోండి, ఇది అపరాధం.
ఒకసారి చైతన్య మహాప్రభు వాళ్ళ తల్లి సచిమాత. సో చైతన్య మహాప్రభుకి అంటే సచిమాత జగన్నాథ్ మిశ్రా వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు. ఎంతమంది? 7 మంది పిల్లలు చనిపోయినాక పుట్టగానే చనిపోయారు, పుట్టగానే చనిపోయారు, పుట్టగానే చనిపోయారు. తర్వాత 6, సారీ, తర్వాత ఇద్దరు పుట్టారు. ఎవరు? ఫస్ట్ ఎవరు? విశ్వరూప్. సెకండ్ ఎవరు? విశ్వంబర్. విశ్వంబరే చైతన్య మహాప్రభు, విశ్వరూపే బలరాం ఠాకూర్, నిత్యానంద ప్రభు. కానీ ఒక రహస్యం అది. సో విశ్వరూప్ ఏమైంది, ఎప్పుడు వెళ్ళి అద్వైత గోసాయి, అద్వైతాచార్య వీళ్ళందరితో ఉండేవాళ్ళు అన్నమాట. అద్వైత ఆచార్య గృహస్థుడైనప్పటికీ ఆయన భావాలన్నీ ఏంటి? సన్యాసి. సో అట్లా ఏమైపోయింది, ఆయన ఒకరోజు చెప్ప పెట్టకుండా సన్యాసం తీసుకుని వెళ్ళిపోయారు. ఎవరు? విశ్వరూప్. అయితే మెల్లగా చైతన్య మహాప్రభు తర్వాత కాలంలో అద్వైతాచార్యతో చాలా సన్నిహితంగా ఉండి వాళ్ళు ఉండేసరికి, అబ్బో ఈయన కూడా సన్యాసి, అమ్మో ఈయన ఇన్ఫ్లుయెన్స్ వల్ల సన్యాసం తీసుకుంటాడని కోపంగా ఉండిందంట. అండ్ వాస్తవంగా చైతన్య మహాప్రభు సన్యాసం తీసుకున్నాడు. తర్వాత చాలా మనసులో కోపం ఉంది. ఎవరి మీద?
Switching.
సచిమాతకి అద్వైతాచార్య మీద. ఆయన ఎప్పుడైనా వచ్చారనుకోండి, అందరికీ వైష్ణవాళ్ళు అందరూ వచ్చి భోజనానికి వచ్చారు. ఆయన చూసా, వచ్చారు, అలా ఆనందించలేదు. ఇది చైతన్య మహాప్రభుకి ఆయన పరమాత్మగా తెలుసు అనమాట. సో వాళ్ళమ్మని క్షమించలేదు. సో ఒకరోజు సన్యాసం తీసుకున్నాక కూడా మళ్ళీ ఇంకోసారి నవద్వీప్కి రావడం జరిగింది. అప్పుడు నిత్యానంద ప్రభు అరేంజ్ చేశారనమాట. అప్పుడు అద్వైత ఆచార్య వచ్చారు. సో అప్పుడు వాళ్ళ అమ్మని తెప్పించి పిలిపించి మందలించారు. ఆమెకు ప్రేమగా, అంటే ఒక వైష్ణవుని ఆరాధించేలాగా నువ్వు ఆమె సేవ చెయ్యు, ప్రసాదం పట్టించు అని చెప్పేశారు. అప్పుడు ఆ విధంగా ఆ మనసులో ఉండే ఆ అపరాధ భావాన్ని తొలగించారు చైతన్య మహాప్రభు. సో అట్లా మనకు అప్పుడప్పుడు కొంతమంది మనమంతా రకరకాల బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తాం, రకరకాల పరిస్థితి నుంచి వస్తాం. సో మన అంటామే, ఈయనతో నాకు పడట్లేదండి, ఆయనతో నాకు పడట్లేదు, ఇంకెవరున్నా సరే నాకు హాయిగా ఉంటుంది, ఆయన వస్తే చాలు నాకు సొంత అంటారు కదా. అయితే బయట వాళ్ళతో ఏమో కానీ వైష్ణవులతో అలా ఉంటే పెద్ద ప్రమాదం, పెద్ద ప్రమాదం. అందుకే అలా అనిపిస్తుంది, కానీ దాన్ని సహించాలి, సహించాలి.
రామచంద్రపురి చైతన్య మహాప్రభు గురుగారు, ఆ గురుగారి గురు సహోదరుడు, గాడ్ బ్రదర్. సో ఈయన ఎప్పుడు దూషించేవాళ్ళు అన్నమాట చైతన్య మహాప్రభు. ఆయన అనుచరులందరికీ బాగా కోపం వచ్చేది ఈయన మీద. కానీ చైతన్య మహాప్రభు శాంతి శాంతి, ఓపికతో సహించండి సహించండి అనేవాడు. సో అట్లా మనం సహించాలి, కొంతమంది పడకపోయినా మనం సహించాలి. ఏ వైష్ణవుడు కనిపించినా ఆనందించాలి, నవ్వుతూ అట్లీస్ట్ బాహ్యంగా అయినా మనం నవ్వుతూ ఆయన సరిగ్గా సంబోధించాలి. ఇది వైష్ణవ లక్షణం. అలా చేయని పరిస్థితిలో అది అపరాధంగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఆస్తులు పంచుకుంటున్నామా, ధనాన్ని పంచుకుంటున్నామా, జనాన్ని పంచుకుంటున్నామా, ఏం పంచుకుంటున్నాం? హరినామాన్ని పంచుకుంటున్నాం, కృష్ణ కథని పంచుకుంటున్నాం. దదాతి ప్రతి బోధయంతా పరస్పరం. ఒక ఇద్దరు వైష్ణవులు ఏం పంచుకోవాలి? కథయంతశ్చ మాం నిత్యం, కృష్ణ కథని పంచుకోవాలి. ఆస్తుల్ని కాదు, ధనాన్ని కాదు, పస్తులు కాదు, ఏవి కాదు, కృష్ణ కథని పంచుకోవాలి ఇద్దరు వైష్ణవులు.
Tushyanti chirala Mandir.
సో ఈ పంచుకోవటంలో కృష్ణ కథలో ఎందుకు మనకి వైర్యం? ఎస్, ప్రతి ఒక్కరికి పనిచేసే విధానం వేరువేరుగా ఉంటుంది. ఒకరు చేసే పని ఇంకొకరు చేసే మనకి ఇష్టం లేకపోవచ్చు. అయినప్పటికీ సహనం మనం పాటించాలి. ఎంతైనా వాళ్ళంతా కూడా భగవంతుడి యొక్క భక్తులు. సో మన సహనాన్ని పాటించాలి. సో ఈ రకంగా మనం 6 రకాల ఈ వైష్ణవ అపరాధాన్ని మనం అధిగమిస్తే మనం ఆధ్యాత్మిక జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. లేకపోతే ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో ఆటంకాలు వస్తాయి. భక్తి నుంచి దూరం వెళ్ళిపోతాం, భక్తుల నుంచి దూరం వెళ్ళిపోతాం. ఇవే మనకి సంకేతాలు, ఎక్కడ అపరాధం జరిగింది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనస వాచ కర్మన అపరాధం చేయకుండా ఉండాలి. అయితే వైష్ణవులు అంటే ఎవరు? వైష్ణవ అపరాధం ఉంటా, అయితే వైష్ణవులు అంటే ఎవరు? అందుకే భక్తివినోద్ ఠాకూర్ మళ్ళీ దీన్ని విశ్లేషిస్తారు. ప్రాయ వైష్ణవ, ఫస్ట్. సెకండ్ వైష్ణవాభాస్, ప్రాయ వైష్ణవ. ప్రాయ అంటే అట్లా వైష్ణవులా కనబడతాడు, అప్పుడప్పుడు వచ్చి అలా తిలకం పెట్టుకుంటాడు, కూర్చుంటాడు, ప్రాయ వైష్ణవ. రెండోది వైష్ణవ ఆభాస్. ఇక మూడోది వైష్ణవ. ఇంకా నాలుగోది శుద్ధ వైష్ణవ. సో ప్రాయ వైష్ణవ అంటే కేవలం అలా అలా అప్పుడప్పుడు కనపడుతుంటారే, ప్రోగ్రాం కనపడతారు, హరికృష్ణ అంటే హరికృష్ణ, అప్పుడప్పుడు హరే రామ్ కూడా అంటుంటారు, ఏదో ఒకటి.
ఏదో అంటారు, సరే మీరు భక్తులు మంచివాళ్ళు, బాగా చేస్తున్నారు, బాగుంది, చాలా బాగుంది, అంతే. వాళ్ళు కూడా వైష్ణవుగా తీసుకుంటారు. అంటే వాళ్ళని సరే వాళ్ళు ప్రాయ వైష్ణవ కాబట్టి వాళ్ళని అపరాధం చేయాలని కాదు, వాళ్ళు కూడా గౌరవం ఇవ్వాలి, కానీ వాళ్ళు ప్రాయ వైష్ణవ. రెండో ఏంటంటే వైష్ణవాభాస్. వైష్ణవాభాస్ అంటే వైష్ణవులు లాంటి లక్షణాలు వచ్చాయి కానీ పూర్తిగా బయటికి రాలేదు, పూర్తిగా వైష్ణవ లైక్ డ్రెస్ వైష్ణవే, తిలకం వైష్ణవే, కంటిమల వైష్ణవే, భావం భౌతిక. సో ఇది వైష్ణవ ఆభాస్. అలాంటి వాళ్ళకు కూడా మనం అపరాధం చేయకూడదు. ఇక మూడోది, బయట లోపల రెండు కూడా కేవలం భక్తిని ఎట్లా పెంపొందించుకోవాలి, సేవలా చేయాలి భగవంతుడికి వైష్ణవులకి అనే భావన వాళ్ళకి చేసే అపరాధం చాలా పెద్ద అపరాధం. ఒక్క బ్రాహ్మణుడు చిన్న పిల్లవాడు చేసిన, ఒక రాజుకు చేసిన అపరాధం వల్ల మొత్తం కులం, ఆ బ్రాహ్మణత్వానే పతనం అయిపోయింది. ఎవరది? ఆయన 6 అపరాధాల్లో ఏం చేశాడు?
ఫస్ట్ది చంపడం.
6 అపరాధాల్లో ఏం చేశారు ఆయన? హంతి, చంపాడు. పరీక్షితుని మాత్రమే చంపాడు. అందుకే అసలు బ్రాహ్మణులు పుట్టిన వాళ్ళకి కృష్ణ చైతన్యం స్వీకరించడం చాలా కష్టం. ఎందుకు? ఆ శృంగి చేసిన పని వల్ల ఆ మచ్చ అలా పడిపోయింది అనమాట. కలియుగ ప్రారంభంలోనే ఆ అపరాధం వల్ల వాళ్ళ మచ్చ అలా పడిపోయింది. అలాగే యదువంశం నాశనమైంది దేనికోసం? కృష్ణుడి యొక్క పిల్లలు చేసిన అపరాధం వల్ల.
సాధువు.
సాంబా ఎక్సెట్రా వెళ్ళి సాధువుల్ని అపహాస్యం చేశారు. అది ఎన్నో అపరాధం ఇది? Which one?
సాధువు నింద.
నాలుగు అపహాస్యం చేశారు, గౌరవం ఇవ్వలేదు. సాంబ ఒక చీర కట్టుకొని లోపల ఒక ఇనుప ముద్ద పెట్టుకొని గర్భవతిలా వెళ్ళి, ఈ పిల్లవాడు, ఈమె గర్భవతి, పుట్టబోయేది మగవాడా ఆడపిల్ల అని అడిగాడు. సాధువుకు తెలిసిపోయింది అంత అపహాస్యం. నువ్వు మీ మిత్రులతో చేసుకో, కానీ ఏకంగా అక్కడున్న నారదముని ఇలాంటి గొప్ప గొప్ప ఋషులతో నువ్వు చేస్తావా? అపహాస్యం. దానివల్ల ఏమైంది? మొత్తం యదువంశం నాశనం. సో అప్పుడప్పుడు అపరాధాలు ఎంత భయంకరంగా ఉంటాయంటే మన నాశనం అవుతూ మనతో పాటు మన వంశాన్ని, మొత్తం జాతిని నాశనం చేసే అవకాశం ఉంది.
అందుకే చైతన్య మహాప్రభు అన్నది ఏమిటంటే పరం విజయతే శ్రీకృష్ణ చైతన్య సంకీర్తనం. ఈ కృష్ణ చైతన్య ఉద్యమం, హరినామ సంకీర్తన ఉద్యమం ఎవ్వరూ ఆపడానికి లేదు. పరం విజయతే, మామూలు విజయం కాదు, పరం విజయతే చైతన్య మహాప్రభు డిక్లేర్ చేశారు. కానీ ఈ సంకీర్తన ఉద్యమంలో ఎవరైనా ఆటంకపరచాలంటే వాడు భక్తులై ఉండాలి. భక్తులే రాక్షసులా మారి దాన్ని ఆటంకపరచచ్చు. బయట వాళ్ళు ఎవరు ఆటంకపరచలేరు. ఎవరైనా ఆ ధైర్యం చేశారో వాళ్ళు నాశనం అయిపోతారు. బయట వాళ్ళు ఎవరైనా కృష్ణ చైతన్యం మీద ఏదైనా ప్రయోగం చేశారనుకోండి, వాళ్ళు ఆనవాళ్ళు ఉంటారు. అదే సహకరించారనుకోండి, వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి బాగుపడతారు. అమెరికా దేశం ప్రభుపాదకి సహకరించింది. నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడ అనలేదు. ఓకే, టెంపుల్ స్టార్ట్ చేసి చెయ్యి అన్నారు. అందుకే తర్వాత కాలంలో ఇప్పుడు అమెరికా ఎంత గొప్ప అంటే ఆర్థికంగా పోయింది. సో నువ్వు డైరెక్ట్గా పాటించకపోయినా ఏదో రకంగా సహకరిస్తే ఎంతో మనకి ఉద్ధరించబడుతుంది భౌతికంగానే. అందుకే అపరాధం చాలా డేంజరస్. సో అపరాధం అంటే ఏంటి? రాధాత్ అర్థాత్ ఆరాధనాత్ అపగత అనండి. రాధాత్ అర్థాత్
రాధా
ఆరాధనాత్ అపగత అంటే వెళ్ళిపోవడం.
ఆరాధన అవగత.
ఓకే, then ఇంకేం చెప్పుకున్నాం? 4 రకాల అపరాధాలు ఏంటి? నామాపరాధం, సేవాపరాధం, వైష్ణవాపరాధం, జీవాపరాధం. మళ్ళీ మామూలుగా జీవరాధం, చిత్కణ. ఇక 6 రకాల వైష్ణవ అపరాధాలు చెప్తున్నాం. ఏంటవి? మొదటిది వైష్ణవ తిట్టడం, రెండోది దూషించడం, మూడోది అసూయపడటం, నాలుగోది సరిగ్గా గౌరవం ఇవ్వకపోవటం, ఐదోది కోపగించుకోవటం, ఆరవది వైష్ణవుని చూడడానికి ఆనందించలేకపోవటం. ఇది 6 అపరాధాలు. తర్వాత 3 రకాల అపరాధాలు ఏంటి? 3 టైప్స్: మనస, వాచ. ఇక 4 రకాల వైష్ణవులు ఎవరు? వైష్ణవ ప్రాయ, వైష్ణవాభాస్, వైష్ణవ శుద్ధ వైష్ణవ. ఇది మన చర్చించుకున్న విషయం. హరే కృష్ణ. ఏమైనా ప్రశ్నలు?